సినిమా రిలీజ్ అయినప్పుడు నేను ఇంకా యాక్టర్ అవుదాం అనుకుంటున్నా. అప్పుడు జీవా ఎవరో తెలియదు, ఈ డైరెక్టర్లు తెలియదు, ఏది తెలియదు. కానీ the talk అట్లా స్ప్రెడ్ అయిపోయిందంటే ఈ సినిమా చూడాలి, ఈ సినిమా చూడాలంటే థియేటర్కి వెళ్ళి చూసాము. And it was a very interesting film. నాకు నిజంగా నచ్చింది. ఆ టైంలో ఎక్కడ పోయినా ఈ రంగం సినిమా పాటలే ఆటోలలో, టీ షాప్లలో ఎక్కడ పోయినా ఎందుకో ఏమో పాట విని విని ఆల్మోస్ట్ విరక్తి వచ్చే వరకు ప్లే చేశారు. అవి అంత హిట్ అయింది ఆ పాట. సో ఈరోజు 3 సాంగ్స్ రిలీజ్ చేశాము. They look really nice, it looks really expensive. మా Dwaraka cinema one of the producers RB Chowdary గారి son. So one of the main reason for me coming is that, and another reason it's Rangam 2 made by the same team. I wish Balaji garu all the very best. I hope మేము రిలీజ్ మా ద్వారకా రెడీ ఉంది, రిలీజ్ చేద్దాం రిలీజ్ చేద్దాం అంటే చేస్తలేరు. 25thకి అనుకున్న డేట్ మీరైనా వస్తున్నారు, మేము రాకపోయినా ఇంకో చౌదరి గారి సినిమా వస్తుంది. So I hope the movie becomes a big hit. And me cinema పెద్ద హిట్ అయ్యి ఇంకా జనాలు సినిమా థియేటర్కి వస్తే నెక్స్ట్ మేము కూడా వచ్చేస్తాం, మాకు కూడా కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, పీపుల్ డబ్బులు పెట్టి వస్తుందని. So I wish the very best of success to Rangam 2 and to Balaji garu, and thank you.